T twenty news కి స్వాగతం. సెక్రటేరియట్ లో సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. రీజనల్ రింగ్ రోడ్ వికారాబాద్, పరిగి నియోజకవర్గాల మీదుగా వెళ్లేటట్లుగా రూపకల్పన చేయాలని కోరడం జరిగిందని, దానికి ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు regional ring road Vikarabad, Parigi నియోజకవర్గాలకు విస్తరించాలని తాను నిరాహార దీక్ష చేయడం జరిగిందన్నారు. సెప్టెంబర్ పది, పదకొండు తేదీలో ఎనిమిది వందల కోట్లతో అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఫోర్ లైన్ రహదారి పనులు ప్రారంభోత్సవానికి, అదేవిధంగా రెండు వందల రెండు వేల ఐదు వందల కోట్లతో పూడూరు నావీ రాడార్ స్టేషన్ శంకుస్థాపన సీఎం రేవంత్ రెడ్డి జిల్లాకు రానున్నారని, దానిపై రెండు మూడు రోజుల్లో స్పష్టతనిస్తామన్నారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న గండీడ్, మహమ్మదాబాద్ మండలాలను వికారాబాద్ జిల్లాలో కలపాలని సీఎం దృష్టికి తీసుకున్నట్లుగా తెలిపారు.
రేవంత్ రెడ్డి గారిని ఈరోజు తెలంగాణ సెక్రటరియట్లో వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పరిగి నియోజకవర్గ శాసనసభ్యుడిగా కలిసి నేను ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరిగింది. వికారాబాద్ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, రీజనల్ రింగ్ రోడ్ వికారాబాద్ జిల్లా నుంచి, ముఖ్యంగా పరిగి వికారాబాద్ నియోజకవర్గాల నుంచి పోయేటట్టుగా రూప రూపకల్పన చేయాలి. తద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా సుదూర ప్రాంతాలకు వెళ్ళాలంటే ఈ రీజనల్ రింగ్ రోడ్ ద్వారా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. చాలా యాక్సిడెంట్స్ అయిపోయి ఇప్పుడున్నటువంటి రోడ్ల లోపల ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి యాక్సిడెంట్ అయిపోయి చనిపోవడం అన్నది మేము రోజు చూస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారిని నేను కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి అధికారులతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని నాకు స్పష్టమైన హామీ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం వైపు చాలా తక్కువ విస్తీర్ణం ఉండి ఇతర భాగాలు అదర్ సైడ్స్ ఎక్కువ భాగం ఉండే, గతంలో నేను బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు పరిగి నియోజకవర్గం వికారాబాద్ జిల్లాలకు ఈ రీజనల్ రింగ్ రోడ్ రావాలని చెప్పి నేను నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత మా ప్రాంతానికి రావాల్సినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా గత ప్రభుత్వం ఆపేయడం జరిగింది. అలాంటివి అన్ని కూడా మేము ఒకటొకటి అన్ని కూడా ఈరోజు శాంక్షన్ చేయించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ రీజనల్ రింగ్ రోడ్ మా వికారాబాద్ జిల్లా పరిగి వికారాబాద్ నియోజకవర్గాల గుండా వెళ్ళాలని.